హలో హాయ్ అండి. సద్గురు శ్రీ నాన్నగారి ప్రవచనాల సేకరణ నుంచి తీసుకున్న jnana ratnalu. జరగవలసినది జరుగుతుంది కదా, మరి ప్రయత్నం ఎందుకు? జరగవలసినది జరుగుతుంది అనేది దేహానికి సంబంధించినది మాత్రమే. దేహం ఏ రోజున ఎక్కడ ఉండాలి అనేది ప్రారబ్ధానికి వదిలేయండి. మీ మనస్సు అంతర్ముఖమైతే ఆ దేహ ప్రారబ్ధం ఎంత బలీయంగా ఉన్నా నిన్ను ప్రభావితం చేయదు. ప్రారబ్ధం అనేది దేహానికి సంబంధించినది. పుట్టని వస్తువుకి ప్రారబ్ధం ఉండదు. పుట్టని వస్తువుగా ఉండడానికి ప్రయత్నం చేస్తే ప్రారబ్ధం ఏమీ చేయదు. ఇక్కడ పుట్టని వస్తువు అంటే ఆత్మ అని అర్థం. అంటే ఆత్మకి ప్రారబ్ధం ఏమీ ఉండదని అర్థం. కేవలం బ్రహ్మచర్యంతో సెక్స్ భావన అధిగమించవచ్చా? భగవాన్ అన్నారు, నువ్వు శరీరం అనుకున్నప్పుడు ఎదుటివారు కూడా శరీరం అనుకుంటావు. నేను పురుషుడును అని అనుకున్నప్పుడు స్త్రీలు స్త్రీల కింద కనిపిస్తారు. ఈ స్త్రీ పురుష భేదం ఎక్కడ ఉంది? శరీరంలో ఉంది. చైతన్య చైతన్యంలో సెక్స్ లేదు. బాహ్యంగా వివాహం చేసుకోకపోయినా శరీర భావం ఉన్నంతకాలం సెక్స్ భావన నుంచి బయటకు వచ్చాను అని అనుకోవద్దు. అంటే ఇక్కడ జెండర్గా చూడొద్దు, అందరూ ఆత్మస్వరూపులే అని గుర్తించాలి. శరీర భావన ఉన్నంతకాలం ఆత్మస్వరూపులుగా చూడలేము. శాంతి ఎవరికి కలుగుతుంది? శాంతి ఎవరికి కలుగుతుందో కృష్ణుడు భగవద్గీతలో ఇలా వివరించాడు. నిస్పృహ అంటే సుఖదుఖాలని పట్టించుకోవద్దు, వాటిపై ఆసక్తి ఉండకూడదు. బుద్ధుడు రాజ్యాన్ని విడిచిపెట్టాక ఆయనకి రాజ్యం తాలూకు తలంపు రాలేదు, అంటే రాజ్యం తాలూకు ఆలోచనే లేదు అని. అలాగే సుఖదుఖాలు వచ్చి వెళ్ళిన స్పృహ కూడా మనకు ఉండకూడదు. నిర్మహ అంటే ఎక్కడ అటాచ్మెంట్ పెట్టుకోకు, నీ ఇంట్లో వారి పట్ల డ్యూటీ చేయి, నీ కర్తవ్యం చేయి. మమకారమే మనకు తొందరగా ముసలితనం, చావు, అనారోగ్యం, అశాంతి తీసుకొస్తుంది. మమకారం లేకపోతే మనసు అసలు బాహ్యముఖానికి రాదు. నిరహంకారః అంటే వ్యక్తి భావన ఉండకూడదు. నీ దేహంతోటి, పేరుతోటి, పరిస్థితులతోటి తాదాప్యం ఉండకూడదు. అంటే శరీరంతో, పేరుతో, పరిస్థితులతో ఏ విధమైన గుర్తింపు పెట్టుకోవద్దు అని. అరుణాచలంలో అశాంతి రావడానికి కారణం, చెరువులో బెడ్డ వేస్తేనే కదా చెరువులో ఉన్న మురికి బయట పడుతుంది. రోగం ఉందని తెలిస్తేనే కదా మందులు వాడతారు, లేకపోతే సర్జరీ చేయించుకుంటారు. అరుణాచలేశ్వరుడు మన హృదయాన్ని కదుపుతాడు, లోపల ఉన్న వాసనలను కదుపుతాడు. అప్పుడు ఆ వాసన తలంపు రూపంలో బయటకు వస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టడానికి చేయడు, ఆ వాసన ఉంది అని తెలియజేయడానికి చేస్తాడు. వాసన బ్రెయిన్లోకి వచ్చినప్పుడే వచ్చినప్పుడు పెయిన్ లేక అశాంతి కలుగుతుంది. అప్పుడు ఆ వాసన తొలగించుకోవాలనే బుద్ధి కలుగుతుంది. సద్వస్తువు గురించి ఆచార్యుల వారి వివరణ. ఆ సద్వస్తువుకి పుట్టిక లేదు, చావు లేదు.
అది లేని దేశకాలాలు లేవు. దాని స్వరూపం ఆనందం అయి ఉంది. అది అంతటా ఉంది. అన్ని కాలాల్లో ఉంది. అది ఎవరు? అది నీవే. ఆ శాంతి, ఆనందం అన్ని కాలాల్లో ఉన్నది, అన్ని దేశాల్లో ఉన్నది ఎవరు? అది నీవే ఉన్నావు. అది నీ హృదయంలో నిజం క్రింద కనిపిస్తుంది. మన కళ్ళకు కనిపించే ప్రకృతి సంబంధిత విషయాలకి, కళ్ళకు కనపడని ప్రకృతి సంబంధిత విషయాలకి రెండిటికి అతీతంగా నువ్వు ఉన్నావు. గమనించండి, సద్వస్తువు అంటే ఆత్మ. గీతా సందేశం: మీరు చేసే పనులను ఇష్టంతో చెయ్యండి. Be positive, don't be negative. మీరు ఏమీ కష్టపడకుండానే లిబరేషన్ వచ్చేస్తుంది. ఏ పని చేసినా దేహ ప్రారబ్ధంలో ఉంది కాబట్టి ఇష్టం లేకుండా చేయకండి, ఇష్టంతో చేయండి. In everything be positive. This is in the message of Bhagavad Gita. ఏ పనినైనా ఇష్టంతో పాజిటివ్గా చేస్తే కష్టపడకుండానే విముక్తి వచ్చేస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కోరికలు కోరవచ్చునా? మీ కోరికల గొడవ లేకుండా, సంకల్పాలు లేకుండా శాంతిగా స్లోగా అన్నమలైను స్మరించుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు అరుణాచలేశ్వరుడు. అయితే మనం తెలియకుండా కోరేసుకుంటున్నాము. మీరు కోరుకుంటే ఆయన దయ, అనుగ్రహం ఆ ఒక్క కోరికకే పరిమితమవుతుంది. కానీ ఏ కోరికలు లేకుండా ఉంటే మీకు తెలియని కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేకాక మీకు మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు అరుణాచలేశ్వరుడు.
కేవలం అన్నపానాదులతో శాంతిగా ఉండవచ్చా? యేసు అన్నాడు, మీకు అన్నానికి, బట్టలకి, నీడకు లోటు లేకపోయినా సుఖంగా శాంతిగా జీవించగలరా? లేదు. ఎందుకంటే లోపల ఉన్న ఏదో వాసన మనిషి చనిపోయేంతవరకు పీడిస్తూ ఉంటుంది. శవాన్ని ఈడ్చినట్లు ఈడ్చేస్తుంది. ఏదో ఒక డివైన్ ఇంటర్ఫీరెన్స్ ఉంటే కానీ ఆ వాసన క్షీణించదు. బుద్ధుడు అన్నాడు, జీవిత గమ్యం మోక్షం లేక నిర్వాణం కాదు. జీవిత గమ్యం వాసనాక్షయం. ఈశ్వరుడికి గురువుకి మధ్య తేడా. ఈశ్వరుడు జడ్జిలాంటి వాడు. మీరు చేసే పనులకి జడ్జిమెంట్ రాస్తాడు. కానీ గురువు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. బ్రహ్మదేవుడు రాసింది తీసేయగలవాడు గురువు. యమధర్మరాజుతో పోరాడి భక్తుల్ని రక్షించే స్వభావం ఈశ్వరుడిది కాదు, గురువుది. గురువు అనేవాడు రక్షిస్తాడే గాని శిక్షించడు. ఈశ్వరుడు కూడా గురువు రూపంలో ఉన్నప్పుడే మిమ్మల్ని రక్షిస్తాడు.